1,00,000 రూపాయల్లో మొదటి ప్రశ్న.
అడుక్కో,
ఏమండి, యాంకర్ రెస్పెక్ట్ ఇవ్వాలి.
అడుగుబే.
ఫస్ట్ డే బాగుంది. మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
రెండు కాదు,
లవ్ కాదు, అరేంజ్ కాదు, మరేంటి అంటే?
సహజీవనం, డేటింగ్ ఏమే.
పిల్లలు ఉన్నారు ఇక్కడ, చిన్న పిల్లలు, దూరంగా కూర్చోండి. రెండో ప్రశ్న, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
అది భార్యాభర్తలను అడగాల.
మరి మీరిద్దరు అంటే?
సహజీవనం, డేటింగ్ ఏమే. ఈ తర్వాత
అరే ఒక విషయం చెప్పు, నువ్వేమడిగినా నీ పెళ్ళం శ్మశానంలో నక్కరిసినట్టు అంటుందేంట్రా?
అయితే ఇంతకుముందు శ్మశానంలో పనిచేసేదండి, డప్పులు కొట్టేది, చిల్లరేకుడు ఉండి.
ఏం చేసేది నువ్వు? ఏ ఊరు?
డోన్
డోనా?
డోన్.
మీ ఇద్దరు డోన్ శ్మశానంలో ఉంటారా? ఆ కొండ కింద ఆ పాక మీదేనా?
అవును మాదే.
మూడో ప్రశ్న, మీకు ఎంతమంది పిల్లలు?
ఓ ఇద్దరు ముగ్గురుండే కని వదిలేసాం
ఎక్కడ వదిలేశారు?
డోన్లో.
ఎక్కడున్నారు?
అవో పెద్దోడు, చిన్నోడు, ఆడు నడిపోడు, మొత్తం మా పిల్లలే.
ఆ చెయ్యిస్తారు ఎవరు? అందరూ వీళ్ళందరూ శ్మశానం నుంచి వచ్చారు.
ఎస్.
చివరి ప్రశ్న, మీ ఇంట్లో మీ హవా నడుస్తుందా, మీ ఆవిడ హవా నడుస్తుందా?
పక్కింటి సుబ్బారావు హవా నడుస్తుంది.
అదేంటి?
సహజీవనం.
పుణ్యం
ఏంట్రా
చెత్త నా కొడక. 1,00,000 రూపాయలు పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఇమ్మన్నారు.
అంటే ఇప్పుడు నీ 1,00,000 రూపాయల కోసం మమ్మల్ని పెళ్లి చేసుకోమంటావా?
డోన్లో శ్మశానం ఎక్కడుందో తెలుసా?
తెలుసు.
అక్కడ గొయ్యి తీసి కప్పెడితే ఇద్దరిని. పోనీ అక్కడి నుంచి.
పద బేబీ, వెళ్ళి డేటింగ్ చేసుకుందాం.
ఆడు
ముసలోడు.
పొయ్యి వండేటప్పుడు, కూర వండేటప్పుడు పొయ్యిలో కర్రెట్టవా ముసలి వండేటవా?
ముసలోడే. నీకెలా తెలుసు?
ఆడు ముఖం చూస్తే ఎవరికైనా తెలుసు. కూర్చో. ఏమండి, బామ్మగారికి చెవుడు, తాతగారికి మాటలు రావు. గట్టిగా చెప్పండి కొట్టాలి. 1,00,000 రూపాయలు ఎమ్మెల్యే గారు ఇస్తున్నారు. ఎమ్మెల్యే గారు 1,00,000 రూపాయలు.
Okay okay.
PhonePe ఉందా? ఉంచు ఉంచు కూర్చో.
ఇంతకీ మనం ఎందుకు వచ్చావు? అందుకు వచ్చావా?
ఏంటి అమ్మో, ముసలోడు ఈ వయసులోనే ఇలా ఉన్నాడంటే ఆ వయసులో
ఏమీ లేదు,
మరి ఇప్పుడేంటి?
ఆరిపోయే దీపానికి వెలుగెక్కువగా చూసావా అన్న? అన్నిసార్లు ముద్దేట కన్నా చిరాకుంది.
1,00,000 రూపాయల మొదటి ప్రశ్న, ఇంకా అడగలేదు.
అందుకే అన్న.
మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
ఏమిటి? ఆహా,
మీది లవ్ అరేంజ్?
ఏంటి ఈ వయసులో నన్ను పెళ్లి చేసుకుంటావా? మరి నా మొగుంటే చేయాలరా, వదిలేయాలా?
తాత మీది లవ్ మ్యారేజ్ అని చెప్పగలవా? మాటలు రావు. ఓహో, సైగ చేస్తే అర్థం అవుద్దా?
ఓకే ఓకే. ఆహా ఆహా ఆహా, అర్థమైంది.
ఆడేమో పెండం మీద కాకులు తోలాడు, నీకేం అర్థమైంది?
మీది లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అని అడుగుతున్నావా?
దానికి అంత అర్థం ఉందా?
ఉంది ఉంది.
చెప్పు చెప్పు.
ఆ కాలంలో లవ్వులు ఎక్కడైనా ఆయన అన్ని పెద్దలు కుదిరిన సంబంధాలే.
రెండో ప్రశ్న, కొట్టానంటే మైకు ఈ బొక్కలోంచి వెళ్ళి ఆ చెవు బొక్కలోంచి వస్తుంది.
మరి ఆయనకేం చెప్తావు?
ఎవరికి
మైకోడికి ఇప్పటికే మైకులు పని చేయట్లేదు.
వినిపించదన్నావు?
మైక్ అన్నా
భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి
ఏమిటి?
చెప్పు. భార్యాభర్తలు వినపడిందా నీకు?
ఆహా, అర్థమైంది.
ఏమర్థమైంది?
భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలా?
ఆడేమో రెండు చేతులు పైకెత్తి సంఖ చూపించాడు, దీనికి ఏమర్థం?
ఇప్పుడు నాకు కోపం వచ్చిందనుకో ముసలోడు సైలెంట్గా ఉంటాడు.
ఓకే,
ముసలోడి కోపం వచ్చిందనుకో ముసలోడే సైలెంట్గా ఉంటాడు.
అంటే ముసలోడు నవరంధ్రాలు మూసుకొని ఉంటాడు.
లేదు 2-3 ఓపెన్ చేసి పెట్టినాం, గాలాడికి పుట్టుకొని పోతే ముక్కురాలు రాదు.
ఏ రంధ్రాలు అది చెప్పు. మూడో ప్రశ్న, ఇంకా అడగలేదే. మీకు ఎంతమంది పిల్లలు?
ఏమిటి?
తాత ఆగు, వాడు ఒక్కడే చేయగలడా? నేను చేస్తా చూడు. ఎంతమంది పిల్లలు?
ఏంటి నీకు పైల్సా?
పోనీ అమ్మ,
ఓహో, అర్థమైంది.
అలా చేస్తే పిల్లలు పుడతారని తెలిస్తే నేను రోజు అదే చేసేవాడిని.
ఎంతమంది పిల్లలు అడుగుతున్నావు? ముసలోడు గ్రేట్.
ఎంతమంది
11 మంది.
పిల్లలా? క్రికెట్ టీమా?
క్రికెట్ టీమే, Dhone Knight Riders.
ఏ team? Dhone Knight Riders, ఈ ఊరి టీమే. చివరి ప్రశ్న, మీ ఇంట్లో మీ హవా నడుస్తుందా ముసలోడి హవా నడుస్తుందా?
ఏమిటి?
తాత చెప్పు. తిరగట్లేదు ఫ్యాన్.
అర్థం కాలే.
అర్థం. నమస్కారం. మీరు
నమస్తే.
నమస్తే.
ఎక్కడ ఎక్కడ ఏ ఏరియా?
డోన్ అండి.
డోన్.
dhone.
యా.
మరి ఎలా నువ్వు dhone అంటే ఓకే, వీడు గోను సంచిలో ఉన్నాడు.
ఏయ్, మా డోన్లో నమస్తే ఇలా పెడతారు, కావాలంటే అడుగులే నన్ను.
ఎస్,
ఇలాగ ఒకసారి ఇప్పుడు అది కాదు.
నేనా సార్ తాలూకా, ఎమ్మెల్యే గారి తాలూకా.
ఏ కంగ్రాట్స్ అబ్బా. ఏ హీరో అవుదావునా?
నేను మహేష్ బాబు అవుదామని వచ్చాను.
మహేష్ బాబు ఎంత ఉంటాడు?
6 feet 6 inches.
నువ్వెంత ఉన్నావు? నువ్వు
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
ఎందుకు అరుస్తున్నారు? ఆయన పవర్ స్టార్ అయితే ఇది power cut star. Power star ఒక్కడే ఉంటాడు, ఇద్దరు ఉండరు.
తెలుసు.
సరే, ఇద్దరు ఎక్కడ హైవేలోనా, సినిమాలోనా?
సార్ సార్ నన్ను అడగలేదు, నేను ఇలియానా అవుదామని వచ్చాను సార్.
అమ్మా నాకు dhone అంటే మంచి ప్రేమ, వీళ్ళకి ఒక అవకాశం. సౌండ్ పెట్టరా నాయన, ఏందబ్బా మీరు?
Hello hello hello
Sound sound sound. Hello
పర్వాలేదు, అడ్జస్ట్
hello hello
hello,
చేసుకోండి, పర్వాలేదు. హలో హలో, ఇది బాగా వినిపిస్తుంది.
hello hello hello,
Hello
hello hello.
నా వీళ్ళందరూ సాక్ష్యంగా చెప్తున్నాను,
హలో హలో.
చెప్పు.
మీరు బాగా చేస్తే ఎమ్మెల్యే గారిని ప్రొడ్యూసర్గా పెట్టి నేను సినిమా తీస్తాను. సీన్ ఏంటో తెలుసా? వీడు మీ నాన్న
మా నాన్న. ఓకే ఓకే.
సీన్లో నీకు కడుపు నొప్పి వచ్చింది, యాక్షన్ చెప్పాక చేయాలి. ఇప్పుడు చేస్తే మైక్ కనపడదు.
ఎక్కడ?
ఎక్కడంటే
అదే ఎక్కడికి వెళ్తున్నారు?
నువ్వు డాక్టర్.
Sir sir
ఇగో అమ్మ, ఆడవాళ్ళందరూ సాక్ష్యం ఉన్నారు. కొడుకుని ఇంటికి వచ్చాయి, కొడుకు ఇంటికి రాగానే కడుపు నొప్పి అని చెప్తాడు.
వచ్చాడు.
వీడిని తీసుకొని ఆ సౌండ్ సిస్టమ్ దగ్గరికి వెళ్ళి ఇంత రాయి ఉంటుంది, అక్కడికి వెళ్ళకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళ.
సౌండ్ పెట్టు,
సౌండ్
హలో కొంచెం
సౌండ్ సౌండ్ పెట్టండి.
హలో,
హలో
డాక్టర్ దగ్గరికి ఇప్పుడు ఇది బాగుంది కదా, చక్కగా ఉంచొచ్చు కదా. నేను మాట్లాడుతున్నా హలో హలో హలో, ఎందుకు అలా గెలుకుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
హలో,
పని చేస్తున్నారని తెలియాలి కదా.
దయచేసి ఎమ్మెల్యే గారికి చెప్పి వాళ్ళిద్దరికి 2 అవార్డులు ఇప్పియండి సార్ నా పేరు మీద, ఓకేనా? ఇగో చూడు, ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు, యాక్టింగ్ బాగా చేస్తే మీరే హీరోలు.
ఓకే
అరే dhone పరువు నీ చేతిలో ఉంది, ఓకే?
సరే సార్. సార్ ఫస్ట్ మీకు ఎలా కావాలి?
చాలా న్యాచురల్గా మన డోన్లో తండ్రి కొడుకు ఎలా మాట్లాడుకుంటారు. అరే నువ్వు పేషెంట్ రాగానే బాగా ఇంజెక్షన్ చేయాలి.
అయ్యో అలాగే సార్.
రెడీ?
రెడీ.
1 2, యాక్షన్ చెప్తున్నాను రా, నువ్వు చెప్పొద్దు, నేను చెప్పాలా.
ఓకే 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 చెప్తున్నా నేను.
1 2 3 యాక్షన్.
నాన్న కడుపులో పడుకుంటా.
ఏమైందన్నా? అనుకుంటావా? ఎక్కడ?
ఇక్కడ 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 ఇక్కడ.
ఓకే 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 ఓకే. కడుపు నొప్పి వస్తే ఏం చేయాలి తెలుసా?
ఏం చేయాలి?
నాకు తెలిసి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
వెళ్ళబ్బా డాక్టర్,
డాక్టర్,
ఎక్స్క్యూజ్ మీ, మీకు ఏ విధంగా సహాయపడగలను?
మా కొడుకు కడుపు నొప్పి వచ్చింది.
కడుపు నొప్పి.
కడుపు నొప్ప ఎక్కడొచ్చింది?
ఇక్కడ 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 ఇక్కడ.
అయితే ఒక ఇంజక్షన్ చేస్తాను, వంగోండి. కసా
సార్
కసా కసా.
సకీల సినిమా చూస్తున్నావా? మరి అది కష్టం.
సార్
ఎంతమంది పెద్ద ఇలా రా సరే, బొగ్గిరెడ్డి ఇలా రా,
సార్
మీ
మీకు ఎంత మంచి సీన్ ఇచ్చాను రా.
ఏమిచ్చారు సార్?
కొడుకు కడుపు నొప్పి అంటే ఎమోషన్ ఏమైంది?
సార్ మీ ఎమోషన్ చేస్తే మీకు మోషనే.
సరిగ్గా చేయకపోతే కింద నుంచి రావాల్సిన మోషన్ పైనుంచి వస్తుంది. అర్థమైందా?
సార్ డన్ చేసేస్తాం emotion.
I want
Emotion ready.
ready. 1 2 3 action.
ఏమైందిరా?
కడుపు నొప్పి.
ఎక్కడ?
ఇక్కడ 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 ఇక్కడ.
ఏయ్ కన్ను కొట్టు. కడుపు నొప్పి వస్తే ఏం చేయాలి తెలుసా?
ఏం చేయాలి డాక్టర్?
డాక్టర్ దగ్గరికి.
ఏమైంది?
కడుపు నొప్పి ఇక్కడ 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 ఇక్కడ.
ఎక్కడొచ్చింది? అయితే రా, ఇంజక్షన్ చేస్తా.
అబ్బా,
మా కడుపు మాడ, ఏ రోగం వచ్చిందిరా మీకు?
కడుపు నొప్పి రోగం కాదు.
అది ఎమోషనా?
మీరే కదా సార్ ఎమోషనల్గా.
ఎమోషన్ చేయమంటే మోషన్ వచ్చింది చేయమంటే ఇలా రా సార్.
సార్
రే ఆర్టిస్ట్ అనేవాడికి ఇప్పుడు ఇంతమంది ఆడవాళ్ళు ఇచ్చారు కదా, ఆ సెంటిమెంట్ సీన్ చూసి ఆ ఆడవాళ్ళ కళ్ళలోంచి నీళ్లు రావు. ఆ ముఖం ఎక్కడుందో మైక్ ఎక్కడుందో తెలియట్లేదు.
ఏమైనా తెల్ల మైకులు తీసుకురావచ్చు కదండి.
మైక్ నల్లగానే ఉంటుంది సార్. నాకు డౌట్ వద్దులే.
సారీ అండి, dhone గురించి మాట్లాడతాను. అంతకన్నా ముందు మా తాత గురించి మీకు చెప్పాలి.
ఎవడో ఎదవా ఉన్నాను సార్.
ఏయ్
ఓకే, మా బామ్మర్ది ఫోన్ చేశాడు. ఎవడా?
సారీ అండి, 1947లో మా తాతగారు ఒక పెద్ద పైప్ లైన్ తీసుకొచ్చి గుడి నుంచి కాకినాడకి, కాకినాడ నుంచి కర్నూలుకి, కర్నూలు నుంచి డోనికి, డోనికి
ఒక నిమిషం ఆగు. లెఫ్ట్ వెళ్ళి లెఫ్ట్, రైట్ రైట్, వెనక్కి వెనక్కి, ఫ్రంట్ ఫ్రంట్. మీరెందుకు సార్ కుక్కలా తిరుగుతున్నారు?
కుక్క ఏంటన్నావు?
మరి మీరు అలా తిరుగుతున్నారు.
మీరే కదండి వెనక్కి ముందుకు లెఫ్ట్ రైట్ అన్నారు.
నేను సౌండ్ వాడికి చెప్తున్నాను, బాక్సులో లెఫ్ట్ గెట్టు రైట్ గెట్టు వెనక్కి గెట్టు ముందు గెట్టు అని. మీరు అదనుకున్నారా? ఇది కూడా తెలుసుకోకుండా ఎవడరా నీకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడు?
ఎవరండి పిలిచింది వీళ్ళని? సారీ అండి, 1947లో మా తాతగారు ఒక పెద్ద పైప్ లైన్ తీసుకొచ్చి గుడి నుంచి కాకినాడకి.
సిగ్గు కడుపు కలిదింటున్నావు నేనేరా?
ఎవరిని అంటున్నారండి?
ఆడెవడో రోడ్డు మధ్యలో కారడ్డం పెట్టాడు.
ఒరే బుద్ధి ఉందరా నీకు?
గుర్తుందారా?
సిగ్గులేరు కదా?
సిగ్గులేదా?
గాడిది, దున్నపోతు, పంది, కుక్క.
గాడిది, దురపోతు, పంది, కుక్క, నక్క, ఎక్క, నిన్నేరా?
ఎందుకు తిడుతున్నారా? కారు ఎవరిదిరా?
ఆడెవడో రోడ్డు మధ్యలో కారడ్డం పెట్టాడని చెప్పాడు కదా.
కారు ఎవరిది?
తెలుసు సార్.
నెంబర్ ఏంది? ఆ కారు నాది.
0000. అయ్యో
అయ్యో అయ్యో అయ్యో, ఏయ్ ఎమ్మెల్యే గారు కారు చూసుకోరా సార్. ఇంటికి ఏమైనా పట్టుకెళ్తారా?
తీసుకెళ్తానండి.
అమ్మా ఎమ్మెల్యే గారు ఇంటికి ఉత్తి చేతిలో పంపించడం బాగోదు. ప్రసాదం పెట్టిన తర్వాత ఎంగిల్ ప్లేట్లు ఏమైనా ఉంటే కారులో పడేయండి.
ఎంగిలి ప్లేట్లు కాదు, ప్రసాదం పెట్టమని చెప్పే కారులో.
ప్రసాదం అయిపోయింది, అందుకే ప్లేట్లు పెడుతున్నాం.
సారీ అండి. అమ్మ కూర్చోండి అమ్మా. అదే నేను మాట్లాడితే వెళ్ళిపోతున్నారు వాళ్ళు. సారీ అండి, 1947లో మా తాతగారు ఒక పెద్ద పైపు తీసుకొచ్చి
సార్ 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 ఒక్క నిమిషం ఆగండి. హలో, అబ్బాయికి సీరియస్గా ఉందా? డాక్టర్లు కూడా ఏం చేయలేని అంటున్నారా? ఒక్క నిమిషం ఆగు, అలా లైన్లో ఉండు, నీకు అర్జెంటుగా ఒక ఫోటో పంపిస్తున్నాను చూడు. సార్ ఒక్క నిమిషం.
ఫోటో పంపించాను, అయిపోయిందా? సక్సెస్. బాయ్.
ఏమైందండి?
మా అబ్బాయికి వారం రోజుల నుంచి మోషన్ అవ్వట్లేదు సార్, డాక్టర్ల మందులు కూడా పనిచేయలేదు అన్నాడు.
అయితే అయితే
మీ ఫోటో చూసారంట,
అరే మీ అబ్బాయికి మోషన్స్ రాకపోతే నా ఫోటోని పెడుతున్నావురా?
మీ ఫోటో చూసాకే మోషన్స్ వచ్చాయి.
ఒక్క నిమిషం.
ఏ ఎమ్మెల్యే గారి పెంచి సౌండ్.
హలో.